Hi friends, welcome to God is great 73కి స్వాగతం. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి లైక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మన వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం వీర బ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం 5వ భాగం గురించి తెలుసుకోబోతున్నాం. వీర బ్రహ్మేంద్ర స్వామికి మహిమలు ఉన్నాయో లేదో పరీక్షించాలని నవాబు అనుకున్నప్పుడు నవాబును ఉద్దేశించి ఆ గుర్రము గర్భంలో ఉన్న శిశువును చూడటమే నీ ఉద్దేశమని నాకు అర్థమైంది. అది చూసే వరకు కూడా నాపై నీ కలిగిన సందేహం తొలగిపోదు, అవునా అని నవ్వుతూ అడిగారు స్వామి. నవాబు అవునని జవాబిచ్చాడు. వీరబ్రహ్మం గారు నాలుగు వైపులా డేరా కట్టించి గుర్రం గర్భంలో ఉన్న పిల్లను బయటకు తీసి నవాబుకు చూపించారు. నవాబు దాన్ని తన చేతులతో అందుకుని తెర బయటకు తీసుకువెళ్లి అక్కడున్న ప్రజలందరికీ చూపించారు. అది బ్రహ్మంగారు వర్ణించినట్టే చిత్రమైన గుర్తులు కలిగి ఉంది. అందరూ స్వామివారి శక్తిని కల్లారా చూసి ఆశ్చర్యపోయారు. తిరిగి బ్రహ్మంగారు ఆ గుర్రపు పిల్లని గుర్రం గర్భంలో ప్రవేశపెట్టి గుర్రాన్ని తిరిగి బ్రతికించి నవాబుకు ఇచ్చేశారు. ఈ సంఘటనతో నవాబుకు వీరబ్రహ్మంగారి మీద నమ్మకం పెరిగింది. తన భవిష్యత్తు చెప్పమని ప్రార్థించాడు. శ్రీ స్వామివారు కడప నవాబుకు కాలజ్ఞాన బోధ చేయుట. నేను శ్రీవీర భోజాంజుడునయ్యి ఉద్భవిస్తాను. ఈ కలియుగంలో 5000 సంవత్సరములు గడిచేసరికి దుష్ట శిక్షణ శిక్షారక్షణకై వస్తాను. ఈ లోపుగా సంభవించే కొన్ని పరిణామాలను తెలియజేయపరుస్తున్నాను, విను అని చెప్పసాగాడు బ్రహ్మంగారు. ఉప్పుకొండూరులో ఊరి చెరువు కింద ఉత్పత్తాలు పుడతాయి. నిజాయితీతో వ్యాపారం చేసే వర్తకులు క్రమంగా నశించిపోతారు. జలప్రవాహాలు ముంచెత్తడం వల్ల 14 నగరాలు తీవ్రంగా దెబ్బతింటాయి. నేను రావటానికి ఇదే ఒక ప్రబల నిదర్శనం. 4 వర్ణాల వారు న్యాయం తప్పి నడుస్తారు. దేశంలో పెద్ద పొగ మేఘం కమ్ముకుంటుంది. ప్రజలు దానిలో చిక్కుకుపోయి మాడిపోతారు. 5972వ సంవత్సరం దాతనామ సంవత్సరం మాఘ శుద్ధ బుధవారం రోజున పట్టపగలే 18 పట్టణాలు దోపిడీకి గురవుతాయి. కోటి దూపాటిలోనూ కొచ్చెర్ల కోటలోనూ కోడి మాట్లాడుతుంది. జనులలో అత్యధికులు ఇచ్చిన సొమ్ములు దిగమింగి అబద్ధాలాడి బాకీలు ఎగ్గొడతారు. దీనిని నిరూపించుకోవడం కోసం తప్పుడు ప్రమాణాలు చేస్తారు. భర్త మరణించిన స్త్రీలు మరల ముత్తైదులవుతారు. కోమటి కులంలో 25 గోత్రముల వారు మాత్రమే నిలిచి ఉంటారు.
ఉత్తర దేశంలో ఉత్తమ భేరి కోమటి మహాత్ముడై నిలుస్తాడు. ఆ కోమటిని ప్రపంచమంతా కీర్తిస్తారు. ఇది మహాత్మా గాంధీ గురించి చెప్పిన జ్యోతిష్యం అని మనం ఖచ్చితంగా నమ్మవచ్చు. బ్రహ్మంగారు తాను చెప్పిన జోషంలో ఏ విధంగా అయితే మహాత్మా అనే పదం వాడారో గాంధీ కూడా అదే పేరు మీద పేరు పొందడం మనకందరికీ తెలిసినదే కదా. దేశ విదేశీయులందరూ కూడా ఆయనను మహాత్మ పేరు మీదే సంబోధిస్తారు. మధుర మీనాక్షమ్మ మనుషులతో మాట్లాడుతుంది. పట్టపగలు ఆకాశంలో నుంచి పిడుగుల వాన పడి నిప్పుల వాన కురుస్తుంది. అందులో కొందరు మరణిస్తారు. దక్షిణ ప్రాంతంలో 5 తలల మేకపోతు పుడుతుంది. పంది కడుపున ఏనుగు పుడుతుంది. ఇలాంటి వింతలు ఇప్పటికే అనేకం జరిగాయి. పంది కడుపున ఏనుగు తొండం మాదిరి అవయవం కలిగిన పంది పిల్లలు పుట్టడం, ఇతర అనేక జంతువులు వికృత రూపంలో పుట్టడం ఎన్నోసార్లు వార్తల్లో విన్నాం. బనగామపల్లిలోని కాలజ్ఞాన పాత్ర మీద వేప చెట్టుకు జాజిపూలు పూస్తాయి. గుణవంతులందరూ బనగానపల్లి చేరుకుంటారు. బనగానపల్లి నవాబు కొంతకాలమే పాలన చేస్తాడు. ఆ తరువాత బనగానపల్లిను ఇతర రాజులు స్వాధీనపరుచుకుంటారు. అద్దంకి నాంచారమ్మ ముందుగా మాట్లాడుతుంది. అందువల్ల ఎందరో నష్టపోతారు. గోల్కొండ నుంచి ఇద్దరు పిల్లలు పట్టణము ఏల్తారు. మహానంది మరుగున మహిమలు పుడతారు. నేను రాబోయే ముందు ఒక చిత్రం జరుగుతుంది. దానిని గుర్తించిన వారిని నేను కాపాడుతాను. 4 నిలువల ఎత్తుగల ఆ జానుబాహువులు వచ్చి మేమే వీరభోగ వసంతరాయలమని చెబుతారు. నిజమైన భక్తులు ఈ మాటలను నమ్మరు. మూడులు మాత్రం నమ్ముతారు. మరొక విచిత్రం పుడుతుంది. వీపున వింజామరలు, అరికాలున తామర పద్మం కలిగిన వారు వస్తారు. వారిని నేనే అని భ్రమవద్దు. నా రాకకు ఒక గుర్తు ఏమిటంటే కంది మల్లయ్యపల్లిలో నవరత్న మంటపం కడతారు. ఈ పల్లె పెరిగి పట్టణంగా మారుతుంది. కంచి కామాక్షమ్మ కన్నుల వెంట నీరు కారుతుంది. ఈ సంఘటన జరిగిన తర్వాత వందలాది మంది మృతి చెందారు. ఆవు కడుపులోని దూడ పుట్టకముందే బయటకు ప్రజలకు కనిపిస్తుంది. పిల్లలు లేని స్త్రీలకు పిల్లలు పుడతారు. కృష్ణ గోదావరుల మధ్య మహాదేవుడను వాడు జన్మించి శైవుడైన అన్ని మతాలను గౌరవిస్తూ గుళ్ళు గోపురాలు నిర్మిస్తాడు. పేరు ప్రఖ్యాతులు పొందుతాడు. ఊరూరా గ్రామ దేవతలు ఊగిసలాడుతారు. కాశీ, కుంభకోణం, గోకర్ణ క్షేత్రాల మహత్తులు తగ్గిపోతాయి. కంచి మహత్యం మాత్రం పెరుగుతుంది. ఆనందనామ సంవత్సరాల 13 గడిచే వరకు ఈ నిదర్శనాలు కనిపిస్తుంటాయి. పతివ్రతలు పతితలవుతారు. వావి వరుసలు పాటించరు. ఆచారాలు అన్నీ సమసిపోతాయి. రాయలవారి సింహాసనం కంపిస్తుంది. రాయలు విజయనగరం పాలించే సమయంలో గజపతులతో పోరు జరుగుతుంది. శ్రీశైల క్షేత్రాన కళ్ళు, చేపలు అమ్ముతారు. వేశ్యాగృహాలు వెలుస్తాయి. అనేక రకాల వ్యాధులు ప్రబలుతాయి. మందులకు తగ్గవు. స్త్రీ పురుషులంతా దురాచారాలు అవుతారు. స్త్రీలు భర్తలను దూషిస్తారు. ఢిల్లీ ప్రభువు నశించిపోతాడు.
వైష్ణవ మతం పైకి వస్తుంది, శైవ మతం తగ్గిపోతుంది. నిప్పుల వాన కురుస్తుంది, గుండ్లు తేలతాయి, బైండ్లు మునుగుతాయి. చివరికి శివశక్తి అంటూ లేకుండా పోతుంది. విజయనగరాన కోటలోని రాయల సింహాసనం బయటపడుతుంది. ఇందుకు గుర్తుగా గ్రామాలలోని రాతి విగ్రహాలు ఊగిసలాడుతాయి. అప్పుడు బిజ్జలరాయని కొలువున రాయల సింహాసనం బయటపడుతుంది. ఇలా స్వామివారు కడప నవాబుకు కాలజ్ఞానం బోధించి మంత్రదీక్ష ఇచ్చి ఆశీర్వదించారు. ఆయన అక్కడ నుంచి బయలుదేరి పొద్దుటూరు మీదుగా అల్లాటపల్లి చేరారు. అక్కడ వీరభద్రాలయంలో పూజలు చేయించి బయలుదేరారు. సిద్ధయ్య మిగిలిన శిష్యులు వెంటరాగా నెమ్మదిగా వెళ్తున్నారు. ఇదే మార్గంలో అరణ్యంలో 9 మంది దొంగలు దారిన పోయే బాటసారులను కొల్లగొడుతూ హతమారుస్తూ ఉండేవారు. అందువల్ల ఆ మార్గంలో ప్రయాణించేందుకు ఇష్టపడేవారు కాదు. ఆ మార్గంలోనే బ్రహ్మంగారు ప్రయాణించడం మొదలుపెట్టారు. సిద్ధయ్యతో ఇష్టాగోష్ఠి జరుపుతూ వస్తున్న స్వామివారి బండిని ఆ 9 మంది దొంగలు ఆపారు. వారిని చూసి బండితోలే వ్యక్తి భయపడిపోయి బండిని ఆపేశాడు. కర్రలు ఎత్తి స్వామివారి పైకి పోయిన దొంగలు స్వామివారి దృష్టి పడటంతోటే ఎత్తిన చేతులు ఎత్తినట్లే ఉండిపోయారు. మాట్లాడదామంటే మాటలు కూడా రావడం ఆగిపోయాయి. అలాగే రాతి మనుషుల్లాగా ఉండిపోయారు. అది చూచి వీరబ్రహ్మంగారు బండి దిగి వారందరినీ తీసుకురమ్మని సిద్ధయ్యకు చెప్పారు. వెంటనే సిద్ధయ్య అందరినీ నెట్టుకుంటూ స్వామివారి వద్దకు చేర్చాడు. స్వామివారు దొంగలందరినీ స్వయంగా తాకి వారి చేతులను కిందికి దించారు. నన్ను కొట్టి ఈ బండిలో ఉన్న ధనాన్ని తీసుకోండి అన్నారు. జవాబు చెబుదామనుకున్నారు గాని వారికి నోట మాట రాలేదు. స్వామివారు కొంత విభూది వారి నోటిలో వేశారు. అయినా వారు శరీరాన్ని కదపలేకపోయారు. పశ్చాత్తాపపడిన దొంగలు స్వామిని ప్రార్థించారు. దాంతో స్వామివారిని క్షమించి వదిలివేశారు. స్వామివారు అక్కడి నుంచి బయలుదేరి పుష్పగిరి అగ్రహారం చేరారు. పుష్పగిరి వాసులకు చెప్పిన కాలజ్ఞానం ఏమిటంటే, నేను శ్రీ వీరభోగ వసంతరాయులుగా కలియుగంలో 5000వ సంవత్సరంలో దుష్ట శిక్షణ శిక్షరక్షణార్థం భూమిపై అవతరిస్తాను అని. మార్గశిర మాసంలో దక్షిణ భాగంలో ధూమకేతు అనే నక్షత్రం ఉదయిస్తుంది. మీ అందరికీ కనిపిస్తుంది. క్రోధినామ సంవత్సరమున మార్గశిర శుద్ధ పంచమి రోజున పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో శ్రీ వీరభోగ వసంతరాయలుగా వచ్చే సమయంలో దక్షిణాన నక్షత్రం ఒకటి పుడుతుంది. అది జరగబోయే వినాశనానికి సూచన అని గ్రహించాలి.
నాలుగు వర్ణాల వారు మద్యపానం చేత భ్రష్టులైపోతారు. వేదములు అంత్యజాతుల పాలవుతారు. విప్రుల కులహీనులై తక్కువ కులస్తుల పంచిన చేరతారు. విధవా వివాహాలు జరుగుతాయి. విప్రుల స్వధర్మాలు మాని ఇతరుల వృత్తులు చేపడతారు. బానిసత్వం చేస్తారు. బ్రాహ్మణులను పిలిచేవారు ఉండరు. బ్రాహ్మణులు ఇతరుల విద్యల కోసం పంట భూములు అమ్ముతారు. నేను తిరిగి అవతరించేసరికి బ్రాహ్మణులకు తినేందుకు తిండి గుడ్డ కరువవుతాయి. మీనరాశికి సూర్యుడు వచ్చే సమయంలో నేను వీరభోగ వసంతరాయలుగా ఉద్భవిస్తాను. నాలుగు మూరల ఖడ్గము పట్టి శ్రీశైల పర్వతం మీదకు వచ్చి అక్కడి ధనమంతా పుణ్యాత్ములైన వారికి పంచి ఇస్తాను. నేను తిరిగి భూమి మీదకు ఎలా వస్తానో వివరిస్తాను, వినండి. కేదారి వనంలో నిరాహారినై తపం చేస్తాను. 3 వరాలు పొంది అచ్చటి నుండి విక్రమనామ సంవత్సరం చైత్రశుద్ధ దశమి బుధవారం ఇంద్రకీలాద్రి పర్వతం మీద తపస్సు చేసి అక్కడ మహామునుల మహర్షుల దర్శనం చేసుకుంటాను. అక్కడ నుండి బయలుదేరి శ్రీశైలం మల్లికార్జునుని సేవిస్తాను. అనంతరం దత్తాత్రేయుల వారిని దర్శించుకుంటాను. మహానందిలో 2 నెలలుండి అక్కడి నుంచి శ్రావణ శుద్ధ పౌర్ణమి నాటికి వీరనారాయణపురం చేరుకుంటాను. అక్కడ కొంతకాలం నివసిస్తాను. నేను తిరిగి వచ్చేసరికి జనులు ధన మదాంతులుగా మారి అజ్ఞానంతో కొట్టుకు చస్తారు. నా రాకకు ముందు సముద్రంలోని జీవరాశులన్నీ నశిస్తాయి. పర్వతాల మీద జనులు బంగారు గనులు కనిపెట్టి బంగారం కోసం కొండ పగులు కొడుతారు. కాశీదేశములో కలహాలు చెలరేగుతాయి. మున్ముందు విధవా వివాహాలు విస్తృతంగా జరుగుతాయి. అవి సర్వసాధారణం అయిపోతాయి. వావి వరసలు లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. పార్వతీ అవతారములను డబ్బులకు అమ్ముతారు. కులగోత్రములు నీతి జాతి లేకుండా పెళ్లిళ్ళు జరుగుతాయి. భూమి మీద ధనరాశులు ముక్కుటంగా ఉంటాయి. చివరికి అరణ్యాల్లోనూ అమితమైన ధనముంటుంది. నేను భూమిపై పెక్కు దృష్టాంతాలను పుట్టిస్తాను. పాతాళంలో నీరు ఇంకిపోతుంది. భూమి మీద మంటలు పుడతాయి. 4 సముద్రాల మధ్యనున్న ధనమంతా శ్రీశైలం చేరుతుంది. 120 పుణ్యక్షేత్రములు నశించిపోయేను. నా రాకకు ముందు అనేక చిత్రములు కలిగేను. శృంగేరి, పుష్పగిరి పీఠములు పాంచాననం వారి పాలవుతాయి. ఉత్తర దేశంలో కత్తులు తెగుతాయి. తూర్పు దేశం ధూళి అయిపోతుంది. హరిద్వారంలోని మర్రి చెట్టుపై మహిమలు పుడతాయి. అక్కడి దేవాలయం వాకిలి మూసి ఉంటుంది. అహోబిలంలో ఉక్కు స్తంభానికి కొమ్మలు పుట్టి జాజి పువ్వులు పూస్తాయి. నా రాకకు ఇవే మీకు నిదర్శనాలు. నన్ను నమ్మిన వారికి నా రక్షణ కలుగుతుంది.
వైశాఖ శుద్ధ పంచమిన నేను బయలుదేరి సూర్యమండలం నుండి కొలువుపాకకు వస్తాను. అక్కడి నుండి అహోబిల్వం తర్వాత సూర్యనంది చేరుకుంటాను. శ్రీకృష్ణ నిర్యాణం ఆదిగా 4999వ సంవత్సరం నాటికి కలి రూపం కొంత నాశనమవుతుంది. కలికి అవతారం కలియుగానంతాన వస్తుంది. పూర్వులు గ్రంథములలో కలియుగము, కలికి అవతారం వివరించారు. వ్యాస భగవానుడు శాంతి పర్వం చివరన ఈ అవతారం గూర్చి చెప్పారు. శ్రీశైలాన పొగమంచలు పుడతాయి. బసవడు నాట్యమాడ గనగన మువ్వల మోత వినబడుతుంది. భ్రమరాంబ దేవాలయంలో ఒక మొసలి 7 రోజుల పాటు కనిపించి ఆ పైన అదృశ్యమవుతుంది. భ్రమరాంబ మెడలోని మంగళసూత్రం తెగిపడిపోతుంది. ఆమె కంట నీరు కారుతుంది. స్తనాల నుంచి పాలు కారుతాయి. కందనూరి గోపాలుడి గుడి ముందు చింత చెట్టు పుడుతుంది. మహానందిలో ఈశ్వరుని విగ్రహం కదులుతుంది. దేవాలయమున 2 పాములు తిరుగుతాయి. వాటిల్లో పెద్ద పాము శిఖరాన 3 రోజులుండి తరువాత అదృశ్యమవుతుంది. సూర్యనందీశ్వరుని ముందట పనసమ్మాను పుడుతుంది. ఆ చెట్టు ఆ క్షణాన పూలు పూచి కాయలు కాచి పండ్లు పండి వెనువెంటనే మాయమవుతుంది. సిరివెల్ల నరసింహుని గుడి ముందర గంగరావి చెట్టు మొలుస్తుంది. బహుధ్యాన నామ సంవత్సరం వైశాఖ శుద్ధ తదియ శుక్రవారం నాడు పల్లికు తురకలు వస్తారు. బసవన్న రంకి వేస్తాడు. తిరువల్లూరు వీర రాఘవస్వామికి చెమటలు పుడతాయి. భద్రకాళి కంపిస్తుంది. కంచి కామాక్షమ్మ దేహాన చెమటలు పుడతాయి. ఆమె కంట నీరు స్తనాల పాలు కారుతాయి. శాలివాహన శకంలో 1541 సంవత్సరంలో ధూమకేతువు పుడుతుంది. శాలివాహన శకం 1555వ సంవత్సరం నాటికి వివిధ దేశాల్లో జన నష్టం జరుగుతుంది. పెమ్మసాని తిమ్మనాయుడు వంశం నిర్వంశిగేను. ఉదయగిరి నెల్లూరులు రూపుమాసి పోయేను. గండిపేట, గోలకొండ, ఆదలేని కందనూరి పట్టణాలు నశించి తురకలు పారిపోతారు. విజయపురం లాంటి పట్టణాలు క్షయనామ సంవత్సరం నాటికి నశించెను. స్త్రీల కన్నుల నుండి నెత్తుటి బిందువులు రాలతాయి. వడగండ్ల వానలు, బాణవర్షాలు కురుస్తాయి. చెరువులు, బావులు, నదుల నీరు ఇంకిపోతాయి. అయినా జూర్రెడు నీరు కూడా ఇంకదు. ఫ్రెండ్స్, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానంలో 5వ భాగం విన్నారు. ఇక పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం 6వ భాగంలో కలుసుకున్నాం. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. ఓం నమః శివాయ నమః.